ఇవాళ ఈరోజు గాంధీ చౌక్ లో ప్రజాపోరు అనే కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఈ పోరు, ప్రజాపోరు యాత్ర ఉద్దేశం ఏంటంటే, కేంద్రం ప్రభుత్వం ఇస్తున్న నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఉద్దేశాన్ని మార్చి వారి సొంత పేర్లతో పథకాలకు నిధులు మళ్లించుకొని పేర్లు పెట్టుకొని ఆ పథకాలను నిర్వీర్యం చేస్తూ కేవలం అవినీతి, అక్రమాలు, అరాచకాలతో పాలిస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వ దురాఘాతాలను ప్రజలకు తెలియజేసి ప్రజల్లో చైతన్యం నింపి ప్రజలను పోరుబాట పట్టించి ఈ వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు పోరు తగ్గకుండా ప్రజలను సిద్ధం చేయడానికి ఈ పోరుబాట ప్రజా పోరు అనే కార్యక్రమం ద్వారా ప్రజల దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ దాదాపుగా కేంద్రం ఇస్తున్న నిధులు తప్ప ఎక్కడే గాని ఒక్క రూపాయి రాష్ట్రం చేసింది కానీ సాధించింది కానీ ఏమీ లేదు. ఇక్కడ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం పూర్తి అవినీతితో, అరాచకాలతో కూరుకుపోయి అభివృద్ధి అనేది మర్చిపోయిన సందర్భంలో నరేంద్ర మోదీ గారు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ కూడా ఒక భాగమే, పూర్తి అధోగతి పాలైపోతుంది రాష్ట్రం. రాష్ట్రం ఒకప్పుడు భారతదేశానికి అన్నపూర్ణలాగా ఉన్న ఈ రాష్ట్రం ఈరోజు ఆదుకోవాల్సిన అవసరం ఆసన్నమైందని చెప్పి నరేంద్ర మోదీ గారు ఆంధ్ర రాష్ట్రం మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ముందు ఎలా ఉందో అన్నపూర్ణలాగా పాడి పంటలతో అలాగే చక్క కలకల్లాగా చూసుకోవాలనే దాంట్లో భాగంగా ఈరోజు ఈ ప్రజాపోరు అనే యాత్రతో ప్రజలను పోరుబాట పట్టించి ఎన్నికల్లో కమలానికి ఓటు వేసేలాగా సంసిద్ధులను చేయవలసిందిగా పార్టీ ఆదేశం ప్రకారం రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి చాలా ప్రమాదకారిగా మారిపోయాడు. అసలు కేంద్రం కరుణిస్తే తప్ప ఇక్కడ జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. కూర్చుంటే కేంద్రం, లేస్తే కేంద్రం. ఈయనంటూ ఈయన వచ్చిన తర్వాత పరిశ్రమలన్నీ పారిపోయాయి, కాలేజీలన్నీ పక్క రాష్ట్రాలకు వెళ్లిపోయాయి. కరోనా సమయంలో ఆంధ్ర రాష్ట్రానికి సరిహద్దుల్లో ఎక్కడ కూడా ఏ రాష్ట్రం వారు కూడా ఆంధ్ర వారు అంటే వాళ్ళ రాష్ట్ర పరిధిలోకి లోనికి రానిచ్చే పరిస్థితి లేదు. చెప్పుకోవడానికే ఆంధ్రులు అంటే సిగ్గుపడే పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ఇక్కడ ఇక్కడ ఉంటున్న ఈ ఎమ్మెల్యే గురించి కూడా కొంతవరకు మాట్లాడాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే నంద్యాల ఈరోజు చెత్త పన్నులు వేసి చెత్త మీద బతికే స్థితికి మున్సిపాలిటీ వస్తే, అలాంటి మున్సిపాలిటీ నుంచి జీతాలు మున్సిపాలిటీలో డ్రా చేసి వాళ్ళ ఇళ్లలో పనులు చేయించుకుంటున్నారని వాళ్ళ పార్టీ నాయకులే చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఏది కూడా నేను ప్రత్యేకంగా కొత్తగా శిల్పా కుటుంబం గురించి చెప్పడానికి రాలేదు. ఎందుకంటే శిల్పా దురాగతాలు తెలియని వ్యక్తి ఎవరు లేరు నంద్యాలలో.